Hi hello friends, welcome to my channel. Friends, ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనం లాస్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టినామండి. వీపు మొత్తం కనిపించేలా మనం బ్రాడ్గా బ్లౌజ్ కట్ చేసుకున్నా కూడా భుజాలు అనేది అస్సలకి జారకున్నట్టు, లాగినా కూడా మనకి స్టిఫ్గా అలాగే ఉండే మెడకు అద్దినట్లుగా బ్లౌజ్ ఉండేటట్లుగా మనం ఎలా కట్ చేసుకోవాలి అని మనం లాస్ట్ వీడియోలో అయితే చూసాము. అదే బ్లౌజ్ మనం కటింగ్లో పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూనే మెజర్మెంట్స్ చూసుకుంటూనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అందుకోసం ఆ స్టిచ్చింగ్ ప్రాసెస్ ఏంటి అని ఇవాళ వీడియోలో చెప్తున్నాను. మీరు బ్లౌజ్ని కొంచెం ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఎలా సిస్టర్ అన్నట్లయితే కనుక ఆ ఫాస్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. లైనింగ్ బ్లౌజ్ని మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఇక లేట్ చేయకున్నట్టు చూసేద్దాం రండి. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడతాం కదండి. మనకి నార్మల్గా బ్లౌజ్ అయితే back part, front part, cross పట్టి, హ్యాండ్స్ ఈ నాలుగు పార్ట్స్ని కూడా మనం జాయింట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాము. అలా కాకున్నట్టు స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ చేస్తే కనుక మనకి అస్సలు ఇబ్బంది లేకున్నట్టు పర్ఫెక్ట్గా మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్తో కూడా స్టిచ్చింగ్ చేసుకుంటాము. అలాగే ఫాస్ట్గా కూడా బ్లౌజ్ని స్టిచ్ చేయగలుగుతాము. ఇప్పుడు ముందుగా బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నానండి. నెక్స్ట్ దానిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టుకుంటూ షోల్డర్ దగ్గర క్లాత్ ఎక్స్ట్రాగా ఉందని చూసుకోవాలి. మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు లైనింగ్ ఎంత కట్ చేసుకున్నారో మెయిన్ ఫ్యాబ్రిక్ అంతే కట్ చేసుకుంటే కనుక కొంచెం చూసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకోసం బిగినర్స్ కనుక అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా ఎక్స్ట్రాగా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా టర్న్ చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసి నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఈ ఖర్చు మొత్తం లైనింగ్ వైపుకు పెట్టుకుంటూ ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ వచ్చినా సరే లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలండి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఒకటి మనం కరెక్ట్గా కట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే కొంచెం స్లోగా అవుతుందన్నమాట అలా చేస్తే. ఈ విధంగా ఎక్స్ట్రాగా కట్ చేస్తే మనకి ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే అవుతుందండి, ఓకేనా. ఇప్పుడు ఇలా టర్న్ చేసి మీరు కింద వైపు గమనించినట్లయితే మెయిన్ క్లాత్ వచ్చేసి లైనింగ్ క్లాత్ వైపు కొంచెం కనిపిస్తూ ఉంది. అలా కనిపించేటట్టుగానే పెట్టుకోవాలండి. బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు నడుము భాగంలో వచ్చేసి లైనింగ్ కనిపించకున్నట్టు మెయిన్ ఫ్యాబ్రిక్కి కనిపిస్తుంది అప్పుడు, ఓకేనా. ఇలా చేసుకుని మొత్తం కూడా నేను ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని రైట్ సైడ్కి టర్న్ చేసి చూడాలి. మీరు కరెక్ట్గా లైనింగ్ జాయింట్ చేసుకున్నారా, ఎక్కడైనా రింకల్స్ లాగా పెట్టుకున్నారా అని చూసుకోవాలి. ఎక్కడైనా రింకల్స్ లాగా ఉంది అంటే మళ్ళీ ఆ స్టిచ్ని విప్పేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేస్తున్నాను. క్లాత్ కొంచెం స్మూత్గా ఉంటే ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి.
నెక్స్ట్ కట్ మనం కటింగ్లో వచ్చేసి ఈ నెక్ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదండి. ఈ నెక్ కన్నా మళ్ళీ ఇంకొంచెం వాళ్ళు బ్రాడ్గానే కావాలి అని చెప్పినారండి, ఓకేనా. అందుకోసం నేను ఇక్కడ నుంచి చూడండి ఒక ఫోర్ ఇంచెస్ వరకు స్ట్రైట్గా పెట్టేసి ఈ ప్లేస్ దగ్గర వచ్చేసి నేను బ్రాడ్నెస్ అనేది పెంచుతున్నాను. అంటే స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెంగా ఈ విధంగా పెంచుకుంటూ ఈ ప్లేస్లో ఇలా మనం బ్రాడ్గా పెట్టుకుంటున్నాము. మనం కటింగ్లో పర్ఫెక్ట్గా shoulder, neck width, armhole length మొత్తం కూడా పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళకు షోల్డర్ డ్రాప్ అయితే అస్సలు కాలేదు, ఓకేనా. ముందుగానే చెప్పినాను కదా, కటింగ్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి నా బ్లౌజ్ కాదండి, వేరే వాళ్ళ బ్లౌజ్ నేను వేర్ చేసి చూపించాను అని చెప్తున్నాను. సో వాళ్ళ చెస్ట్ మెజర్మెంట్ కన్నా నా చెస్ట్ మెజర్మెంట్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను టైట్ చేసి మరి మీకు వేసుకుని చూపించాను. అది కూడా కస్టమర్ దగ్గర అడిగిన తర్వాతే వేర్ చేసి మీకు చూపించాను. సో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియోలో నాలుగు చెస్ట్ సైజ్ బ్లౌజెస్ అయితే మీకు చెప్తున్నానండి. ఆ నాలుగు చెస్ట్ బ్లౌజెస్కి ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత నెక్ విడ్త్ పెట్టుకోవాలి అని చెప్తున్నాను. కటింగ్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, తప్పకుండా చూసినట్లయితే మీకు ఆ నాలుగు చెస్ట్ సైజ్లో మీది ఏ చెస్ట్ సైజో మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఓకేనా. లేదు వేరే చెస్ట్ సైజ్, హెవీ చెస్ట్ సైజ్, ఎంత నెక్ విడ్త్, ఎంత హార్మోల్ లెంత్ ఎట్లా పెట్టుకోవాలి అని మీరు కామెంట్ చేసినట్లయితే తప్పకుండా ఆ చెస్ట్ మెజర్మెంట్కి నేను మెజర్మెంట్ అయితే మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ జాయింట్ అయితే చేసుకున్నాము, నెక్ దగ్గర కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క లెంత్ని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ మనకి పదమూడు పావు ఇంచెస్ అయితే కావాలి, ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ డాట్ని స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచుతో మనం డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్క చెస్ట్ సైజ్కి కూడా ఇలా ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటూ ఇక్కడ మీరు స్టిచ్చింగ్ చేయాలి, ఓకేనా. అప్పుడే మీకు ఆ డాట్ పాయింట్ కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్లో మీకు వచ్చేసి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కూడా వస్తుంది, ఓకేనా. కొంతమంది తక్కువ పెట్టేస్తుంటారండి, అలా పెట్టుకోకూడదు. నెక్స్ట్ చూడండి, మనకి ఇక్కడ ఎనిమిది పావు ఇంచెస్ వచ్చేసి స్టిచ్చింగ్ ఖర్చుల వరకు వస్తుంది కదా. ఆ ఎనిమిది పావు ఇంచెస్ ఇక్కడ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. పైవైపు షోల్డర్ ఖర్చుల కోసం వదిలేసి అక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ పాయింట్ వరకు చూసుకుంటే ఎనిమిది పావు ఇంచెస్ పర్ఫెక్ట్గా ఉంది. నెక్స్ట్ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఇట్లా చూసుకోకూడదండి, ఈ విధంగా మనం స్ట్రైట్గా టేప్ని పెట్టి చూసుకోవాలి. మీరు బ్యాక్ పార్ట్లో పెట్టి చెస్ట్ మెజర్మెంట్ని చూసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా రాదు. ఎందుకంటే మనం నెక్ని కట్ చేసిన తర్వాత ఈ విధంగా వెడల్పుగా వచ్చి ఉంటుంది కాబట్టి ఈ పాయింట్ దగ్గర మనకి లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకోసం మీరు బ్యాక్ పార్ట్లో ఫిట్టింగ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్లో ఫిట్టింగ్ చేయకూడదు, ఫ్రంట్ పార్ట్లోనే ఫిట్టింగ్ చేయాలి. మీరు కొలతలు తీసుకునేటప్పుడు కూడా మనం ఎప్పుడైనా కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లోనే మీరు కొలతలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయి ఉంటుంది కాబట్టి పై వైపు చిన్నదిగా ఉంటుంది, బట్ బ్లౌజ్ మనం కట్ చేసిన తర్వాత వెడల్పుగా వచ్చేస్తుంది.
అందుకోసం మనం నెక్ విడ్త్ అనేది తక్కువ పెట్టి కింద వచ్చేసి బ్రాడ్నెస్ ఎక్కువ పెట్టుకున్నాం. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేశాను లైనింగ్ క్లాత్ని. ఇక్కడ మనకి కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది కాబట్టి నేను లైనింగ్ క్లాత్ని పావు ఇంచి ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా జాయింటింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఓకేనా? లేదు నార్మల్ ప్లెయిన్ హ్యాండ్స్ అయితే మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటామో మీరు చూసే ఉంటారు. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ ఉంది కాబట్టి ఈ వీడియో కూడా మీకు చెప్తున్నాను అనమాట. ఒక చిన్న టిప్ అయితే మీకు కూడా తెలుస్తుంది బిగినర్స్ కనుక అయితే అని నేను ఈ హ్యాండ్స్ అలాగే పెట్టుకున్న పెట్టినాను. ఓకేనా? ఇట్లా మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపు లైనింగ్ జాయింట్ చేసుకోవాలి నార్మల్గానే. ఓకేనా? ఇలానే రెండు హ్యాండ్స్ని కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండు కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఇక్కడ మళ్ళీ హ్యాండ్ షేప్ని తీసి కట్ చేసుకోవాలి. చూడండి, రైట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే రైట్ సైడ్ రైట్ సైడ్ ఇలా ఆపోజిట్లో పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి జస్ట్ ఒక గుంపిన్ని ఇక్కడ నేను ఫిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్స్ లెంత్ ఎంత కావాలో చూసుకోవాలి. నేను కటింగ్లో hands original length five inches అయితే పెట్టినానండి. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి నాకు నెక్ బ్రాడ్గా కావాలి, హ్యాండ్స్ లెంత్ కూడా తక్కువ పెట్టామని చెప్తున్నారు. ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ నేను ఇక్కడ four and half inches original పెడుతున్నాను. పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకేనా? ఇలా హ్యాండ్స్ లెంత్ని మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ని నేను ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను. ఎనిమిది పావు ఇంచెస్ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి వచ్చింది. ఆ తర్వాత టూ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఈ ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మొత్తం కట్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ అవ్వకుండా ముంద ముందుగానే వాళ్ళు చెప్పినారు కాబట్టి నేను ఇక హ్యాండ్స్ని కూడా లెంత్ని తక్కువ చేసినాను వాళ్ళు అడిగిన లెంత్ ప్రకారం. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకి స్టిచ్చింగ్ పాయింట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఖర్చుల కోసం టూ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ లోత్ అయితే మనం తీసుకుంటాం కదా, ఇక్కడ ఈ చెస్ట్ సైజ్కి వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ పెట్టి ఫ్రంట్ లోతుని తీస్తున్నాను. ఇట్లా రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టుకుంటూ హ్యాండ్స్ని మనం ఫ్రంట్ లోతు తీసామనుకోండి, రెండు కూడా మనకి రెండు వైపులా ఫ్రంట్ సైడ్కే వస్తుంది. ఓకేనా? ఈ విధంగా తీసుకుంటే నెక్స్ట్ ఇక్కడ రెండు వైపులా కూడా మధ్యలోకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మనకి హ్యాండ్స్ అయితే ఇక మొత్తం రెడీ అయింది. గుంపిన్ని ఫిక్స్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నామండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను ఇక్కడ లైనింగ్ జాయింటింగ్ అయితే చేసేసాను. నెక్స్ట్ ఇక మనం డాట్ కూడా కటింగ్లోనే డాట్ మార్క్ అయితే పెట్టుకున్నాం కాబట్టి నీట్గా డాట్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా మిడిల్లోకి పట్టుకుంటూ ఇలాగే మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అన్నట్లయితే కనుక మీరు మనం ఏదైతే డాట్ని ముందు స్టిచ్చింగ్ చేసాం కదండి, దాని మిడిల్లోకి మొత్తం కూడా ఒక్కొక్క డాట్ పైన స్టిచ్చింగ్ చేసేయండి. ఆ తర్వాత మీరు డాట్ని స్టిచ్ చేయండి. దాని గురించి వీడియో అయితే ఉంది, స్మూత్గా ఉండే బ్లౌజ్ని ఎలా మనం స్టిచ్ చేసుకోవాలి అని. ఆ వీడియో చూస్తున్నారనుకోండి తప్పకుండా మీకు అర్థమవుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. స్మూత్గా ఉండే బ్లౌజ్ని మీరు స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు అన్నట్లయితే ఆ వీడియో తప్పకుండా మీకు యూజ్ అవుతుంది.
అలాగే ఈ వీడియో చూస్తూ ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అయితే చేయగలుగుతాను. ప్లీజ్ వీడియో చూస్తూ ఒక లైక్ చేయండి. స్టిల్ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే నేను ఇక్కడ మొత్తం మనం మార్క్ చేసుకున్నాం కదా, అన్ని డాట్స్ని కూడా స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా కూడా డాట్ అయితే స్టిచ్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇప్పుడు మనం క్రాస్ పట్టి తీసుకోవాలి. ఈ క్రాస్ పట్టి మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కటింగ్లో కట్ చేసుకున్నాం కదా, దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే పెట్టేస్తున్నాను. కింద వైపు కూడా నేను మెయిన్ ఫ్యాబ్రికే పెడుతున్నానండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా తక్కువగా ఉంది, మెయిన్ ఫ్యాబ్రికే పెడుతున్నాను లైనింగ్ వైపు కూడా. అందుకోసం చూడండి, వీడియోలో చూపించినట్లు ఇక్కడ వచ్చేసి కింద వైపు నేను హాఫ్ ఇంచు ఖర్చుతో స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ టర్న్ చేసి ఖర్చు మొత్తం మనకి ఏదైతే బ్లౌజ్ కింద వైపు వస్తుందో క్లాత్ దానిపైన వచ్చేసి స్టిచ్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ వస్తుంది కదా క్లాత్, ఆ రాంగ్ సైడ్ వచ్చే దానిపైన స్టిచ్ చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు నీట్గా ఇలా పెట్టుకోవాలి. మీకు ఒకే కలర్లో ఉంది, కొంచెం కన్ఫ్యూజ్గా ఏమైనా ఉంది అనుకుంటే మన ఛానల్లో మరొక వీడియో కూడా మీరు చూడవచ్చు ఫ్రెండ్స్. క్రాస్ పట్టి గురించి మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి. సో బిగినర్స్ కోసం చెప్తున్నాను అంతే, కొంచెం స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళకైతే అర్థమై ఉంటుంది నేను ఏం చేస్తున్నాను. నెక్స్ట్ నాకు ఇక్కడ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్ అయితే కావాలి. పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటూ మూడు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్జిన్ చేసుకున్నాము. ఇటువైపు సైడ్ స్టిచ్చెస్ వైపు వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఫోర్త్ డాట్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఫ్రంట్ పార్ట్ పైన వన్ ఇంచ్ దగ్గర నుంచి మనం బ్యాక్ పార్ట్ లెంత్ వరకు కొలుచుకోవాలి. అక్కడ ఎంత వచ్చిందో దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అక్కడ మూడు పావు ఇంచెస్ అయితే వచ్చింది కదా, ఆ మూడు పావు ఇంచెస్ ఇక్కడ మార్క్ చేశాను. అది మనకి సైజ్ స్టిచ్చెస్ దగ్గర వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి మనం మళ్ళీ మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసి కింద వైపు హాఫ్ ఇంచ్ డౌన్ చేసి క్రాస్ పట్టి షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి నేను ఎలా అయితే కొలుచుకున్నానో అలా కొలిచి మీరు క్రాస్ పట్టిని కట్ చేస్తే మీకు ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వస్తుంది. సైజ్ స్టిచ్చెస్ వేసినప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అలా రాకుండా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో మీకు వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం క్రాస్ పట్టి అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింటింగ్ చేసుకుందాం. ఇది కూడా ఇన్విజిబుల్గా జాయింటింగ్ చేసుకోవాలండి. చూడండి, రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టి ఇట్లా నీట్గా రెండు క్లాత్ కూడా సమానంగా ఇట్లా పెట్టుకుంటూనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాము. కటింగ్లో మనం ఖర్చు ఎంతైతే పెట్టుకుని ఉంటామో స్టిచ్చింగ్లో అంతే ఖర్చుతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీరు హాఫ్ ఇంచ్ దగ్గర ముప్పావు ఇంచెస్ పెట్టుకున్నా కూడా మీకు బ్లౌజ్ పాడైపోతుంది. హాఫ్ ఇంచ్ దగ్గర పావు ఇంచి పెట్టుకున్నా కూడా మీకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది వచ్చేస్తుంది. అందుకోసం కటింగ్లో మనం ఖర్చుల కోసం ఎంత అయితే పెట్టుకుని ఉంటామో అంతే ఖర్చుతో స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, పైనుంచి రోల్ చేశాను, మిడిల్లోకి క్లాత్ పెట్టేసుకుంటూ ఇక్కడ మళ్ళీ మరొక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ వేసుకునే స్టిచ్ వచ్చేసి లోపల వైపు క్లాత్ ఏదైతే ఉంటుందో ఫ్రంట్ పార్ట్లో ఆ క్లాత్ మనకి స్టిచ్చింగ్ పైన రాకున్నట్టు చూసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా పెట్టుకుంటూ మిడిల్లోకి ఫోల్డ్ చేసేయాలి మొత్తం క్లాత్ని కూడా. ఆ తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలండి. డబల్ స్టిచ్ తప్పకుండా వేసుకోండి. నెక్స్ట్ ఇలా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. రెండు వైపులా కూడా చిన్నగా కట్స్ అయితే పెట్టుకోండి. స్టిచ్చింగ్ వరకు కటింగ్ పోకున్నట్టు చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. మనకి చాలా ఇన్విజిబుల్గా వచ్చి ఉంటుంది బ్యాక్ పార్ట్లో, సారీ రాంగ్ సైడ్లో వచ్చేసి ఈ విధంగా ఇన్విజిబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. దానిపైన క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి. నీట్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం కటింగ్లో పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి అంతే ఖర్చుతో స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ దీన్ని ఈ విధంగా రైట్ సైడ్కి టర్న్ చేసి ఎక్కువ క్లాత్ కనుక ఉంటే ఈ విధంగా కటింగ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కాజా పట్టిని స్టిచ్ చేస్తున్నాము. ఓకేనా? ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ మీద ఉంది కాబట్టి మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగా థిక్నెస్గా ఉందండి, అందుకోసం థ్రెడ్ కట్ అయిపోతుంది. కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కూడా సేమ్ మనం పావు ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. Then ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ రైట్ సైడ్న పెట్టి మనం స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా టర్న్ చేసి మళ్ళీ ఎడ్జ్కి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఇక్కడ క్రాస్గా అయితే ఉంది కదా క్లాత్ని, దాన్ని కట్ చేసి నీట్గా ఆ ఉక్స్ పట్టిని ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేస్తున్నారు అంటే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అంతే. ఈ వీడియో చూస్తే మీరు ఆ బ్లౌజ్ కటింగ్ వీడియో వచ్చేసి స్లోగా ఉండే వీడియో అయితే మన ఛానల్లో చూడండి, మీకు దొరుకుతుంది. స్లోగా మీరు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ కాజా పట్టి ఉక్స్ పట్టిని ఎలా స్టిచ్ చేసుకోవాలి ఆ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ మనం బ్లౌజ్ని ఫాస్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చెప్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయింటింగ్ చేసుకోవాలి, షోల్డర్ జాయింట్ చేయాలి. ఓకేనా? దాన్ని వచ్చేసి పర్ఫెక్ట్గా ఈ విధంగా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ మనం కటింగ్లో ఎంత తీసుకున్నాం, ఖర్చుల క్లాత్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచుతో నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒక్కసారి ఈ మొత్తం ప్రాసెస్ అయ్యేటప్పుడు మీరు నెక్ లెంత్ని ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కావాల్సిన నెక్ లెంతే పెట్టుకున్నారా అని ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు హెమ్మింగ్ పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకుంటూ క్రాస్ కటింగ్లో మనం హెమ్మింగ్ పట్టీని ప్రిపేర్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ పావు ఇంచి ఖర్చుతో నేను ఇక్కడ హెమ్మింగ్ పట్టీని స్టిచ్ చేస్తున్నాను. ఈ హెమ్మింగ్ పట్టీని వచ్చేసి ఇప్పుడు మనం బ్రాడ్గా అయితే పెట్టుకున్నాం కదండి, అందుకోసం కొంచెం హెమ్మింగ్ పట్టీని లాగి మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడే మీకు మెడకు అద్దినట్లుగా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఫ్రీగా మీరు హెమ్మింగ్ పట్టీని వదలకున్నట్టు కొంచెం లాగి పెట్టి మీరు హెమ్మింగ్ పట్టీని స్టిచ్ చేయండి. క్రాస్ కటింగ్తో హెమ్మింగ్ పట్టి అనేది కటింగ్ చేసుకుని ఉండాలి.
ఇక్కడ మనం బ్లౌజ్ పీస్ని అస్సలకి లాగకూడదండి. ఏదైతే హెమ్మింగ్ పట్టి కటింగ్ చేసుకున్నామో దాన్ని మాత్రం మనం లాగి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి జాయింటింగ్ చేసుకున్నాను. చాలా జాయింటింగ్స్ అయితే పడింది, తక్కువ క్లాత్ అయితే ఉండింది కాబట్టి ఇట్లా జాయింటింగ్ పడిన క్లాత్ దగ్గర అటు ఇటు ఖర్చుని మనం ఇట్లా పెట్టుకుంటూనే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత రౌండ్ షేప్ టర్న్ అయ్యే ప్లేస్లో మొత్తం కూడా చిన్న చిన్నగా కట్స్ పెడుతున్నాను. అలాగే బ్యాక్ పార్ట్లో కూడా రౌండ్ షేప్ ఉంది కదా, అక్కడ కూడా చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చు మొత్తం మనకి హెమ్మింగ్ క్లాత్ వైపుకు పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ హెమ్మింగ్ పట్టి యొక్క విడ్త్ వచ్చేసి పావు ఇంచు కన్నా కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచు కన్నా తక్కువ, అంత విడ్త్తో మనం ఈ పై హెమ్మింగ్ పట్టి యొక్క విడ్త్ని పెట్టుకుంటూ హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ దేని మీద పడుతుంది, మనకి హెమ్మింగ్ క్లాత్ పైన స్టిచ్చింగ్ అనేది పడాలి. ఓకేనా? అలా చూసుకుంటూ మొత్తం ఫ్యాబ్రిక్కి కూడా మనం ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే స్టిచ్కి వచ్చేసి మనం లాగాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైతే ఫస్ట్ టైం మనం దానిపైన పెట్టి స్టిచ్ చేస్తాం కదా, ఫస్ట్ వేసిన స్టిచ్, ఆ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు ఏదైతే హెమ్మింగ్ క్లాత్ మీరు స్టిచ్ చేస్తున్నారో ఆ క్లాత్ని కొంచెం లాగి మీరు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నార్మల్గా ఫోల్డ్ చేసుకుంటూ హెమ్మింగ్ పట్టి పైన వచ్చేసి మీరు స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ నెక్ పాయింట్ దగ్గర ఎందుకు చెప్తున్నానంటే అలా మీరు హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేస్తేనే మీకు కటింగ్లో పర్ఫెక్ట్గా కటింగ్ చేసి హెమ్మింగ్ పట్టి ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేస్తేనే మీకు మెడకు అద్దినట్లుగా బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. లేదంటే మీకు భుజాలు జారే ప్రాబ్లం వచ్చేస్తుంది. ఓకేనా? అలా కాకున్నట్టు హెమ్మింగ్ పట్టి అయినా సరే పైపింగ్ అయినా సరే కొంచెం లాగి పెట్టి క్లాత్ని స్టిచ్ చేయండి ఇలా బ్రాడ్గా నెక్ ఉన్నప్పుడు. నెక్స్ట్ ఇక్కడ హెమ్మింగ్ పట్టి కింద వచ్చేసి మనకి క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్, దాన్ని మొత్తం కూడా కట్ చేసి నీట్గా ఇక్కడ నేను హెమ్మింగ్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ వచ్చేసి రెడీ మనకి ఒకటి ముప్పావు ఇంచెస్ అయితే వస్తుందండి. అక్కడికి నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ మనకి ఆల్రెడీ ప్రిపేర్ అయింది కదా, దీన్ని తీసేసి ఏదైతే ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నామో అది ఫ్రంట్ పార్ట్కే వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఈ మధ్య భాగం దగ్గర నుంచి మనం హ్యాండ్స్ని జాయింటింగ్ చేసుకోవాలి. ఇట్లా మధ్య భాగం నుంచి మనం హ్యాండ్స్ని జాయింటింగ్ చేసుకుంటే సైడ్కి ఏమైనా కొంచెం ఖర్చు ఎక్స్ట్రా మిగిలినా కూడా మనం దాన్ని కట్ చేసుకోవచ్చు. అందుకోసం మధ్యలో నుంచి మీరు కూడా ఆ హ్యాండ్స్ని జాయింటింగ్ చేసుకోండి. ఎక్కడ అంటే మనకి భుజం దగ్గర షేప్ దగ్గర ఏదైతే హ్యాండ్స్ కట్ చేసి ఉంటామో అది వచ్చేసి భుజం దగ్గరే వస్తుంది. ఈ విధంగా మిడిల్లో నుంచి మనం హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకుంటే ఓకేనా. ఒక స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మరొక స్టిచ్ అయితే మీరు వేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి వచ్చి ఉంటుంది చూసారా, ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు మనకి హ్యాండ్స్ రెడీ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాము. మన ఛానల్లో హ్యాండ్స్ కటింగ్ చూసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా కటింగ్ అయితే నేర్చుకుంటారు.
చంక భాగం దగ్గర ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్లు, పైన హ్యాండ్స్కి ఉబ్బెత్తుగా రాకున్నట్టు పర్ఫెక్ట్ షేప్లో వచ్చేటట్టుగా హ్యాండ్స్ కటింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు హ్యాండ్స్ కటింగ్ ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేసినట్లయితే దొరుకుతుందండి. ఓకేనా? ఇప్పుడు మరొక వైపు కూడా హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి మార్కింగ్ అయితే ఉంది కదా, మనం కటింగ్లో వేసుకున్న మార్క్. ఓకేనా? అదే మార్క్ మీదనే స్టిచ్చింగ్ పడాలి. అంటే హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కాకున్నట్టు ముప్పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నారనుకోండి, మీకు చంక భాగంలో లూజ్ వచ్చేస్తుంది, లేదంటే రింకల్ వచ్చేస్తుంది. కటింగ్లో మనం ఖర్చు ఎంతైతే పెట్టుకున్నామో స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటూ అంతే ఖర్చు పెట్టుకుంటూనే స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్ ఫైనల్ వచ్చేసి మనం సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు దీనికి వచ్చేసి కొలత బ్లౌజ్ ఉన్నా సరే మీరు ఏం చేయండి, నడుము మొత్తం లూజ్ అయితే తీసుకోండి. దాన్ని ఈ విధంగా పెట్టుకోండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నడుము లూజ్ అయితే ఉంది. దాన్ని నాలుగు భాగాల్లో టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. అంటే టేప్ వచ్చేసి చూసారా, ఈ విధంగా ఫోర్ లేయర్స్ మీద టేప్ అయితే ఇలా ఉండాలి. దీంట్లో మొదటవ లేయర్ ఎంత వచ్చిందో చూసుకోండి, సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఓకేనా? ఇలా సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, ఉక్స్ పట్టీ దగ్గర నుంచి పర్ఫెక్ట్గా సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. ఇట్లా మార్క్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం కాజా పట్టిని వదిలేసి సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. ఇక్కడ మనకి ఈ మెజర్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అంటే స్కిప్ చేయకున్నట్టు చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, కాజా పట్టిని వదిలి నేను సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని వచ్చేసి ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి పర్ఫెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ మీకు క్లాత్ కొంచెం అటు ఇటు పోతుందంటే జస్ట్ ఇక్కడ ఒక గుండు పిన్ని అయితే మీరు ఫిక్స్ చేసేయండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేయండి. అటువైపు కూడా పర్ఫెక్ట్గా అంతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఓకేనా? ఇలా సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసారా, ఇక్కడ మిడిల్ పాయింట్ రెండు కూడా సమానంగా వచ్చి ఉండాలి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమైనా ఎక్స్ట్రాగా వచ్చిందంటే ఆ ఫోర్త్ డాట్ని మరి కొంచెం మీరు స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కాజా పట్టిని వదిలేసి, ఓకేనా, థర్టీ ఫోర్ చెస్ట్ సైజ్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి పర్ఫెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మనం మార్కింగ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకి చంక రౌండ్ ఎంత రావాలండి, పర్ఫెక్ట్గా చంక రౌండ్ అయితే రావాలి, ఖచ్చితంగా చెప్తున్నాను. చెస్ట్ రౌండ్ చంక రౌండ్ పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే బాడీకి అద్దినట్లుగా బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుంది. ఈ చంక రౌండ్ వచ్చేసి మనకి ఎనిమిది పావు ఇంచెస్ అయితే కావాలి. పర్ఫెక్ట్గా మనకి అంతే వచ్చింది. ఇలానే రావాలి అన్నట్లయితే బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, మన వీడియోలో చెప్పినట్లుగానే బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. అందుకోసం వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో మీరు తప్పకుండా చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడైతే నీట్గా నేను ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ అయితే వేసేసుకున్నాను.
సేమ్ ఇదే మెథడ్తో అటువైపు కూడా మనం సైడ్ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇలా సైడ్ స్టిచ్చెస్ వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వేసుకున్నామండి. అయినా కూడా భుజాలు జారుతున్నాయి కొంచెం అన్నట్లయితే మీరు ఫుల్ షోల్డర్ అనేది కటింగ్లో ఎక్కువగా పెట్టేసుకుని ఉంటారు కాబట్టి మీకు భుజాలు అనేది జారుతుంటాయండి. అందుకోసమే మనం చెస్ట్ సైజ్కి తగినట్లుగా బ్రాడ్గా ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ ఒకలా పెట్టుకోవాల్సి ఉంటుంది. కటింగ్ వీడియో తప్పకుండా చూడండి. మీరు చెస్ట్ రౌండ్ ఆ తర్వాత చంక రౌండ్ రెండు కూడా పర్ఫెక్ట్గా తీసుకున్నా కూడా భుజాలు జారుతున్నాయంటే మీరు ఫుల్ షోల్డర్లో మిస్టేక్ చేసి ఉంటారు కాబట్టి చెస్ట్ సైజ్కి తగినట్లుగానే మనకి ఫుల్ షోల్డర్ కూడా పెట్టుకోవాలి, నెక్ విడ్త్ కూడా పెట్టుకోవాలి. మీకు ఒకవేళ హెవీ చెస్ట్ సైజ్ అయితే కనుక కామెంట్ చేయండి, మీ చెస్ట్ సైజ్కి నేను ఎంత నెక్ విడ్త్ పెట్టుకోవాలి, ఎంత హార్మోన్ లెంత్ పెట్టుకోవాలి అని మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పర్ఫెక్ట్గా ఉంది. చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్ పర్ఫెక్ట్గా ఉంది. మనకి ఎక్కువగా షోల్డర్ డ్రాపింగ్ కావట్లేదు, కొంచెం ఇలా పట్టుకున్నట్లయితే టైట్గా లేకున్నట్లు లూజ్ వస్తుంది అన్నట్లయితే ఆ చెస్ట్ పాయింట్ దగ్గర వచ్చేసి కొంచెం మీరు టైట్ అనేది చేయండి, అప్పుడు మీకు ఆ ప్రాబ్లం అనేది రాదు. చూడండి, ఎక్కడ అంటే బ్లౌజ్ ఇలా కొంచెమే షోల్డర్ డ్రాప్ అవుతుందండి, ఎక్కువ ఏం డ్రాప్ అవ్వట్లేదు. కొంచెం మనకి కొంచెం చేత్తో లాగితే కొంచెం కిందికి వస్తుంది. అలా ప్రాబ్లం ఉంటే కనుక మనం ఏం చేసుకోవాలి అంటే ఈ బ్లౌజ్ని రాంగ్ సైడ్కి ఎక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఇక్కడ రాంగ్ సైడ్కి టర్న్ చేసి మనకి చూడండి, ఈ హ్యాండ్స్ వైపు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఈ అప్పర్ చెస్ట్ దగ్గర కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ చెస్ట్ పాయింట్ దగ్గర మాత్రమే కొంచెం మనం మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.